చేసుకునే మనసు మా అందరికీ దయచేయండి. సమయోచితమైన జ్ఞానాన్ని నా నోట ఉంచమని ఈ ప్రార్థన మా ప్రభువును మీ ప్రియకుమారును అతి త్వరలో యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, ఈ యొక్క రాత్రికాల సమయంలో రాయుడు శ్రీనివాసరావు గారు, జ్యోతి గారి కుటుంబం ద్వారా ఏర్పాటు చేసబడిన కృతజ్ఞత కూడికకు విచ్చేసిన దేవుని ప్రియులైన మీ అందరికీ, మరి ముఖ్యంగా నేటి ముఖ్య ప్రసంగికులు నరేష్ కుమార్ గారికి, నాతోటి సువార్థికులు కె ప్రసాద్ గారికి, కుడుపుడు ప్రసాద్ గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. విచ్చేసి మీ అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మనం వినబోతున్న పాఠం ఎవరు నిజమైన భక్తులు. భక్తి అనగానే ఈ లోకంలో ఒక నిర్వచనం అనేది మనం ఇస్తూ ఉంటాం. దేవుడిగా దేవుడి పేరు చెప్పుకునే ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఏదో కొన్ని నిమిషాలు లేకపోతే కొద్ది గంటలు గడిపితే వారే నిజమైన భక్తులుగా మనం పరిగణిస్తూ ఉంటాం. భక్తి గురించి అడగగానే ఎవరు పడితే వాళ్ళకి నచ్చినట్టుగా, ఎవరికి పడినట్టు వారు నచ్చిన విషయంలో తెలియచేస్తూ ఉంటారు. ఒకవేళ కానీ భక్తి ఎవరికి సంబంధించి మనం ఆలోచిస్తే భక్తి అనేది దేవునికి సంబంధించినది. భక్తి ద్వారా ఎవరితో సంబంధాన్ని కలిగి ఉంటామంటే దేవునితోనూ మనం సంబంధం కలిగి ఉంటాం. భక్తి అనగానే మనకు అనుకుంటాం ఏదో రెండు పాటలు పాడుకునో, రెండు వాక్యాలు వినుకునో, ఒక గంట సేపు స్తుతి చెల్లిస్తే మనమే నిజమైన భక్తులు అనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు మన ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, నేను తప్ప దేవుడికి ఇంకో భక్తుడు ఎవడు కూడా లేడు. అందరి ఫీలింగ్ అదే కదండి, నాకులా దేవుడికి ఎవరు ఏది చేయలేరు. నిజంగా భక్తి అనేది దేవుని యొక్క ఆలోచన ఆలోచిస్తే ఆదికాలం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఉన్న 66 పుస్తకాలలో భక్తి యొక్క సారాన్ని మనం అర్థం చేసుకుంటే, భక్తి అంటే దానికి నిర్వచనం ఎలా ఉంటుందంటే, దేవుడు ఏది చేయమంటే అది తూచా తప్పకుండా చేయటం. దేవుడు దూకేమన్నాడా? దూకేయాలి. దేవుడు ఇది వద్దన్నాడా? అది ఆపేయాలి. నిజంగా భక్తి చేసేవారు జీవితాలలో దేవుడికి ఏది అవసరమో, ఏది ఇష్టమో, ఏది కావాలో, దేవుడు ఏం చెబితే ఆయనకి ఇష్టపడతాడో, ఏం చేస్తే ఆయనకి ఇష్టమవుతామో అలాగా చేసేవారు నిజమైన భక్తులుగా మనకు కనిపిస్తారు. సాధారణంగా భక్తి ఎప్పుడు చేస్తామండి? కష్టాలు పోవటానిక, కష్టాలు తెచ్చుకోవడానిక? 99%, 99.99% అందరూ కూడా భక్తి జీవితం ఎప్పుడు తెలుసా? కష్టాలు రాగానే ఎవరు గుర్తొస్తారు? ఈ ప్రపంచంలో అందరూ చేతులు ఎత్తేసిన తర్వాత ఇంకే అవకాశం లేనప్పుడు ఫైనల్గా చేసేది ఏంటంటే, ఏ దిక్కు లేకపోతే ఎవరంటే దిక్కు? దేవుడే దిక్కు. ఫైనల్గా ఆయన దగ్గరికి వెళ్తే మన సమస్య ఏమవుతుంది? తీరపోద్ది. అదే కదా నా ఆలోచన.
నిజంగా దేవుని దగ్గరికి వెళ్తే కష్టం వస్తుంది, దేవుని దగ్గరికి వెళ్తే ఇబ్బంది అవుతుంది అనుకున్నాం అనుకోండి, నిజంగా వస్తారు మీరు ఎవరైనా? మనం అనుకుంటాం ఈరోజు ప్రార్థనకు వెళితే, ఈరోజు గుడికి వెళితే, ఈరోజు మసీదుకి వెళితే మనకేం జరుగుతుంది అనుకుంటున్నాం. యాక్చువల్గా మనకి ఏదో కలిసి వస్తుంది అనుకుంటున్నాం. నిజంగా దేవుని పరంగా భక్తి చేయాలి అంటే ఎలా భక్తి చేయాలన్న విషయాన్ని పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఒక మంచి మాట చెప్తున్నాడు. ఆయన ఒకసారి మనం చూసుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 30 వచనం చూసుకుందాం. అపొస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 30 వచనం, క్రీస్తునందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున శ్రమపడుటయు ఆయన పక్షమున మీకు అనుగ్రహింపబడి ఉన్నది. అంటే క్రీస్తుని విశ్వసిస్తే, అంటే మన భక్తి అంతా ఎలా చేస్తున్నాం అంటే ఎవరి ద్వారా చేస్తున్నాం భక్తి అంతా? మన భక్తి అంతా క్రీస్తు ద్వారా తండ్రికి చేస్తున్నాం. అలా చేయని భక్తి ఏమవుతుందంటే వ్యర్థమైపోతుంది. అలా చేసే ఈ భక్తి, క్రీస్తు ద్వారా చేసే ఈ భక్తిలో క్రీస్తునందు మీరు ఏం చేస్తున్నారు? విశ్వాసం వస్తున్నారు. Very good. విశ్వాసం ఉంచడమే కాదు, ఆయన పక్షాన మీరేం చేయాలి? శ్రమ. అంటే భక్తిలో ఉన్నది ఏంటో తెలుసా? శ్రమ. మనకి ఎంత శ్రమ వస్తుంది చెప్పండి? నిజంగా మధ్యాహ్నం ఆలోచిస్తుంటే వర్షం పడుతుంది, వస్తారు లేదా డౌటు. చాలా కష్టపడ్డా, బాగా భయపడింది. 10 గంటలకు నా ప్రసాద్ గారు ఫోన్ చేసి వర్షం వచ్చేలా ఉందండి, ఏం చేద్దామని అడిగారు. నేను కిరణ్ ఫోన్ చేస్తే కిరణ్ అన్నాడు, పెట్టేద్దాం సార్ అన్నాడు. ఓకే, మీకు అంత ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏం చేద్దాం, పెడదాం. ఇద్దరు వచ్చినా ముగ్గురు వచ్చినా వాక్యాన్ని మాత్రం చెప్పేద్దాం. చిన్న వర్షం అనే శ్రమ వస్తే ఎంతమంది వస్తాం చెప్పండి? తగ్గిపోతాం కదండి. ఇప్పుడు క్రీస్తు పక్షాన మనం ఏం చేయాలంట? విశ్వాసం ఉంచడమే కాదు, క్రీస్తు పక్షాన్ని ఏమన్నా మనం శ్రమ అనుభవించాలి. అందుకంటే పౌలు గారు, క్రీస్తు నందు సద్భక్తితో బ్రతకను ఉద్దేశించేవారు హింస పొందుతారు. ఎందుకు అంత హింస అంటే, దేవుడు నీ నుంచి ఏం కోరుకున్నాడంటే నీకు ఇచ్చిన భక్తి అనేది ఈ లోక సంబంధమైనది కాదు. దేవుడు రాయించిన 66 పుస్తకాలు కూడా ఆయన ఈ లోక సంబంధం విషయాలు ఎక్కువ ఏం రాయించలేదండి. దేనికి సంబంధించిన రాశాడు ఎక్కువ? ఆయన రాసిన విషయాలన్నీ దేనికి సంబంధించినవి అంటే పరలోకానికి సంబంధించిన విషయాలు. అందుకే లోక సంబంధ విషయాలు కొద్ది మాత్రం చెప్తాడు దేవుడు. ఒక తండ్రిని ప్రేమించాలన్నా, తల్లిని ప్రేమించాలన్నా, భార్యను ప్రేమించాలన్నా, భర్తను ప్రేమించాలన్నా, పిల్లల ప్రేమించాలన్నా అన్ని కొద్ది విషయాలు ఉంటాయి. కానీ ఎక్కువ ఏముంటాయి చెప్పమంటారా? భక్తి సంబంధించిన విషయాలు ఎక్కువ ఉంటాయండి. ఎందుకంటే నీ భక్తి ఎక్కడ తీసుకెళ్తుంది? పరలోకానికి తీసుకెళ్తుంది. అది నీకు తెలియాలి కనుక అది తెలిస్తేనే నువ్వేమవుతావు? నువ్వు నిజమైన భక్తుడిగా ఉంటావు. దేవుడి ముందు ఏం చేయవు? నువ్వు నటించవు. ఈరోజు చూడండి, మనంతా కూడా మన భక్తి ఎవరిని చూసినేస్తాం? దేవుని చూస్తామా, మనిషిని చూస్తామా? ఏం చెప్పండి? మన భక్తి అంటే ఎవరిని మెప్పించడం కోసం?
ఎందుకని? పై రూపాన్ని చూసేదెవరు? మనుషులు మాత్రమే. నేనేదో నిలబడిపోయి ఏదో ప్రార్థన చేసి యాక్ట్ చేస్తున్నాను అనుకోండి, మీరు అనుకుంటారు ఆ పాస్టర్ గారు మంచి భక్తుపడండి, అంతకన్నా భక్తుపడి ఇంకెవరో కూడా ఉండరు అనుకుంటా. నిజంగా భక్తులందరికీ ఈ సిస్టమ్ లేదండి ఎవరికైనా. భక్తులైన వారు ప్రారంభం నుంచి చివరి వరకు ఎప్పటి వరకు ఉన్న నిజమైన భక్తులు పడేదంటే సార్ ఎప్పుడూ కష్టాలే, ఎప్పుడూ ఇబ్బందులే. అందుకే క్రీస్తు నందు విశ్వాసం ఉంచడమే కాదు, క్రీస్తు పక్షాన మీరేం చేయాలి? శ్రమ పడాలి. శ్రమ వస్తే మీరేంటో తెలిసిపోద్ది. కష్టం వస్తే మీ దేవుడి మీద భక్తి ఎంత ఉందో మనకి తెలిసిపోతుంది. అన్ని రోజులు ఆరాధనకు వచ్చి ఒక్కసారిగా ఏదో కష్టం రాగానే, ఆ కష్టం రాగానే ఏమంటాం, ఎంతోమంది వెళ్ళిపోలేదండి భక్తుల నుంచి. ఎంతోమంది అండి, వేల మంది, లక్షల మంది భక్తి నుంచి వైదొలిగిన వారు చాలామంది ఉన్నారండి. ఎందుకని? వాళ్ళ దృష్టిలో భక్తి అంటే అనుకుంటారంటే ఏదో రెండు పాటలు పాడాలి, బట్ట నలగకూడదు, చక్క నలగకూడదు, చెమట పట్టకూడదు, రెండు పాటలు పాడేసి దేవుడి దగ్గర నుంచి అంతా కొట్టేయాలనుకుంటారు. దేవుడు చూడ్డా చెప్పండి? మనుషులు మాత్రమే పై రూపాన్ని చూస్తారు, దేవుడు మాత్రం ఏం చేస్తారు? దేవుడు ఎవరిని చూస్తాడు? మీ హృదయం ఏంటో, నీ మనసు ఏంటో ఆయన తెలుస్తుంది. ఇప్పుడు భక్తి ఎక్కడ సంబంధించిందంటే భక్తి అంతా కూడా మనసులో ఉంటుంది, పైకి కనిపించవలసిన అవసరం లేదు. నిజంగా పైకి కనిపిస్తే దాన్ని ఏమంటామంటే వేషధారణ అంటాం. దేవుడు వేషనైనా క్షమిస్తాడేమో తప్ప కానీ వేషధారిని మాత్రము క్షమించడండి. ఇప్పుడు మన నిజమైన భక్తులమో కాదు అనగానే ఒక శ్రమ రాగానే, ఒక కష్టం రాగానే, అది ఆర్థిక పరమైందా, లోకపరమైందా, బంధువుల పరమైందా, ఏ పరంగా మీకు కష్టం వచ్చినా అది దేవుని పరంగా వస్తే, నేను దేవుని కోసం వెళ్ళొద్దంటున్నారా, దేవుని కోసం ఇవ్వొద్దంటున్నారా, దేవుని కోసం చెయ్యొద్దంటున్నారా? అటువంటి కష్టం నీకు రావాలి. ఎంతమందికి వస్తుంది చెప్పండి ఈరోజు? నిజంగా చెప్పండి, అందరికీ ఫ్రీగానే వచ్చాం మనం. ఇంట్లో ఎటువంటి రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి మనకి? ఏమన్నా వెళ్ళొద్దని ఎవరైనా ఆపేశారా? నిజంగా ఆపితే వస్తామా? నిజంగా ఆపితే అసలే రాం. కానీ దేవుడు అప్పుడు చూస్తాడు నిన్ను. నిన్ను చూసేటప్పుడు ఎప్పుడైనా ఇలా ఆపేశారు, ఈరోజు మీటింగ్కి వెళ్ళకుండా నిన్ను ఆపారు అనగా నువ్వేం చేయాలి? ఆ రోజే నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలి? రాగలగాలి. అలా వచ్చినప్పుడు నిన్ను ఎంతోమంది నిందిస్తారు, ఎంతోమంది ఇబ్బందులు పెడతారు. ఎందుకంటే క్రీస్తు నందు సద్భక్తితో, సద్భక్తి అనగానే సద్భక్తి అంటే మంచి భక్తి అని అర్థం, లేకపోతే సత్యముతో సంబంధించిన భక్తి అనగానే అంటే మంచి భక్తి ఉంది, చెడ్డ భక్తి కూడా ఉంది. అంటే క్రీస్తు నందులో రెండు భక్తులు కనిపిస్తున్నాయి, ఒకటి చెడ్డ భక్తి కనిపిస్తుంది, మంచి భక్తి కనిపిస్తుంది. నిజంగా మంచి భక్తి చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఖచ్చితంగా హింసను అనుభవిస్తారు. ఇంకో మంచి మాట చూసుకుని మనం ముగించుకుందాం. తిమోతి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం, సారీ 5వ వచనం. పైకి భక్తి గలవారమనుకొని దాని శక్తిని ఆశ్రయించిన వారు ఎలా ఉన్నారంటే జనులు పైకి ఎలా కనిపిస్తారంట? భక్తి. ఎంత భక్తిపరుడు ఎవ్వరు ఉండడు. ప్రార్థన చేస్తే గంటల తరబడి ప్రార్థన చేస్తాడు, పాటలు పాడితే నాన్ స్టాప్గా పాటలు పాడతాడు. బయట సిచ్యువేషన్ రాగానే నోరిప్పితే ఎలా ఉంటుంది? ఇది భక్తుడా లేకపోతే ఒక రౌడియా? ఎలా మారిపోద్దని వాయిస్ తీరు చాలా భయంకరంగా మారిపోతుంది. పైకి ఎలా కనిపిస్తారంట? భక్తి పరులుగా కనిపిస్తారు. పైకి చూడగానే వీళ్ళకంటే భక్తులు ఇంకెవరు ఉండరు. వాళ్ళని చూసి మనం ఏమనుకుంటాం, ఓహో మనం చేసే భక్తి కాదేమో అన్న ఫీలింగ్ వస్తుంది మీకు అప్పుడప్పుడు, అవునా కదండి? వాళ్ళు చేసే చూస్తుంటే మనకు అనిపిస్తుంది, ఓహో మన భక్తి కాదేమో. వాళ్ళకేమో ఏ పైకి భక్తి కనిపిస్తున్నారు, ఎటువంటి హింసలు లేవు, శ్రమలు లేవు, ఇబ్బందులు లేవు, అంతా బాగున్నారు అనుకుంటున్నారు. కానీ దేవుడు చూస్తాడు, నీ మనసును చూస్తాడు. నీవు క్రీస్తు పక్షాన, దేవుని పక్షాన నువ్వు ఖచ్చితంగా నిలబడగలిగితే, ఆయన అడుగుతున్నాడు అదేనండి. ప్రారంభం నుంచి, ఆది కాండంలో ప్రారంభం నుంచి ప్రతి మనిషిని ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడు. ఏంటంటే నా పక్షాన ఎవరు నిలబడతారు. ప్రారంభంలో ఎవరండి అంతమంది వచ్చారు మహా అయితే? అక్కడక్కడే కదండి. ప్రారంభంలో ఆదాం బాగున్నాడు ఎందుకంటే కొంతకాలానికి ఏమైపోయాడు? ఆదాము పాడైపోయాడు. ఇప్పుడు హేబెలు బాగున్నాడంటే హేబెలు ఏం చేశారు? చంపేశాడు అన్నయ్య. తర్వాత వచ్చిన వాళ్ళు హానోకు వచ్చాడు, నోవాహు వచ్చాడు. ఇలా వస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు మహా అయితే అండి? అక్కడక్కడ వేళ్ళ మీద లెక్క పెట్టుకునేవారు భక్తులు మాత్రమే వచ్చారు. వీళ్ళందరూ ఎవరి ఇష్టాన్ని నెరవేరుస్తారంటే దేవుడు అనుకున్న ఇష్టాన్ని నెరవేరుస్తారు. అటువంటి వారి సంఖ్య మహా అయితే వేలల మీద ఉండేది అప్పట్లో. అంతమంది కోసం కొద్దిమంది ఉన్నప్పటికైనా ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు అంటే ఆయనకు ఒకటే ఒక నిరీక్షణ అండి, తన కొడుకు భూమి మీదకి వస్తాడు, ఆయన ఒక సంఘాన్ని స్థాపిస్తాడు, ఆ సంఘంలో వచ్చేవారు తన కొరకు బ్రతుకుతారు అని మనందరి కోసం తన కొడుకుని ఏం చేశాడు? బలియాగం చేశాడు. తన కొడుకును బలియాగం చేశాడు. బలియాగం చేయకముందు మనకేమి ఇచ్చాడు చెప్పండి? ఈ ప్రకృతి అంతా మనకే కదా, ఈ సృష్టి అంతా మనకే కదా. ఇచ్చిన ప్రతి వస్తువు మనకిచ్చి అన్నీ అనుభవించి అనుభవిస్తున్న వాటిని మీరు చూసి ఎవరు నేర్చుకోవాలి? ఎవరిని తెలుసుకోవాలి? దేవుని గురించి తెలుసుకోవాలి. దేవుని పక్షాన మీరు ఏం చేయాలి? శ్రమను అనుభవించాలి. ఏ భక్తుడైనా వారి జీవితాలు మీరు అబ్జర్వ్ చేస్తే వారి జీవితం అంతా కూడా శ్రమలే కదండి. ఎంతోమంది భక్తిపరులు, యోబు భక్తిపరుడే కదా మనకు తెలుసు కదా. ఆయన జీవితంలో ఎప్పుడైనా సుఖపడ్డాడా? ఎంత ఇబ్బందులండి, కుటుంబ సమస్యలు, పిల్లలు చనిపోయారు, ఇలా రకరకాల ఇబ్బందులు పడినా ఏ రోజు దేవుణ్ణి విడిచిపెట్టలేదు.
కాబట్టి ఈ రాత్రి మీరు ఆలోచించాలి, మన భక్తి ఎంతవరకు ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాఠం మనకి ఈరోజు. మన భక్తి ఏంటో మనం తెలియాలి కాబట్టి, ఎందుకంటే ఇంకా మనం భూమి మీద బ్రతికే ఉన్నాం. ఒకవేళ కనుక ఈ లోకాన్ని విడిచిపెట్టే లోపు మన భక్తి సరిగా లేకపోతే, మన భక్తి పర్ఫెక్ట్గా లేకపోతే నిత్యాగ్ని దండనకు చేరిపోతాం. ఇంత ప్రకృతిని అంతా ఇచ్చి ప్రకృతి అనుభవిస్తున్న మనం, ప్రకృతి గురించి తెలుసుకున్న మనము అన్నీ అనుభవిస్తున్నాం, అన్నీ తింటున్నాం, అన్నాటిని ఆస్వాదిస్తున్నాం. ఇలా ఆస్వాదిస్తున్నాం మనందరికీ ఆయన ఇస్తున్నప్పుడు ఆయన కొరకు బ్రతకకపోతే, ఆయన ఏమనుకుంటున్నాడో అలా బ్రతకకపోతే, మరి ఆయన కోసం చెప్పేవాళ్ళు ఎవరండి? ఆయన ఆలోచన ఎలా ఉంది, ఎలా చెబితే వింటారు? ఆయన గురించి చెప్పాల్సిన ప్రతి మాట చెప్పడానికి ఎంతమంది ఉన్నారు చెప్పండి? ఈరోజు ఈ లోకంలో చెబుతున్న వారందరూ కూడా తమ పట్టుకూటికే కోసమే దాన్ని ఏదైనా సంపాదించుకోవటం, వాళ్ళ నుంచి డబ్బులు సంపాదించుకోవటం, వాళ్ళు కట్టుకోవటం, వాళ్ళు హ్యాపీగా ఉండడమే తప్ప ఉన్న వారిని దేవుని కొరకు బ్రతికింప చేయాలి, దేవుడికే ప్రథమ స్థానం ఇవ్వాలి, దేవుని కోసమే ఆలోచించాలి, దేవుడి ఇష్టాన్ని ఈ భూమి మీద నెరవేర్చాలి అని ఎంతమంది చెప్తున్నారు చెప్పండి? యథా రాజా తదా ప్రజ అన్నట్టు యథా పాస్టర్ తదా విశ్వాసాలు అయిపోరు కదండి రోజు. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్పుకుంటూ పోతున్నారు, ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు చెప్పుతున్నారు. ఆ కన్న తండ్రి వేదన బాధ ఎవరు అర్థం చేసుకోవట్లేదు. నిజంగమైన భక్తు కనిపిస్తే దేవుడు ఆనందపడతాడండి. ఆయన పడ్డ కష్టం, ఈ సృష్టి అంతా పడ్డ ఆయన కష్టం, ఆ కష్టాన్ని అనుభవిస్తున్నప్పుడు నిజమైన భక్తుపాడు ఎవరో దేవుడికి కనిపించగానే, నా కొడుకు వచ్చాడు, నా కూతురు వచ్చింది, నా కొరకే ఆలోచిస్తుంది, నా కొరకు ఎంత కష్టమైనా చేస్తుంది, దూకేమంటే దూకేస్తుంది, ఏం చేయమన్నా చేస్తుంది. నిజంగా దేవుని కోసం చేస్తారంటే మనుషుల కోసం ఎక్కువ చేస్తాను చెప్పండి? మీరు ఇచ్చిందని మేము పొగిడామనుకోండి, మీరు ఏం చేస్తారు? కొంతమంది పాస్టర్లు కొన్ని టెక్నిక్ ఉంటుంది. మా ఇంటికాడ ఒక ఆయన ఉండేవాడు, ఇలా మీటింగ్ పెట్టాడు అనుకోండి, ఎవరైనా కానుక ఇచ్చారనుకోండి, జోలు పెట్టుకోడు, దాన్ని ప్రకటిస్తాడు. పలానా కానూరు ప్రసాద్ గారు 500 కానుక ఇచ్చారనగానే ఇప్పుడు వెంటనే నరేష్ గారు ఏం చేస్తారు? కానూరు ప్రసాద్ గారు ఇవ్వాలా, నేను ఇవ్వలేనని చేస్తాడైనా ఆయన వెయ్యేస్తాడు. వెంటనే కుడుముల ప్రసాద్ గారు ఏం చేస్తారు? నేనే తక్కువ ఏంటి వాళ్ళిద్దరికన్నా నేను వెయ్యి వాళ్ళకి. అది రెచ్చగొట్టడం కోసం ఏం చేస్తారు సార్? దాన్ని రెచ్చగొట్టే విధంగా చేస్తూ ఉంటారు. అది చూసి మీరు ఏమనుకుంటారు? ఓహో, ఇక్కడ మనం భక్తి ఇవ్వాలేమో ఖచ్చితంగా. నిజంగా మీరు దేవునికి ఇచ్చేది తెలుసా? మీ డబ్బు ధనం కాదండి, మీ మనస్సులు. ఎందుకంటే దేవుడు మీ దగ్గర ధనం ఎప్పుడు ఉండొచ్చు, కానీ మీ మనసు ఎప్పుడు మీతో ఉంటుంది కదా. ఎప్పుడు ఉంటుంది? ఇప్పుడు ఉందా? ఎందుకంటే చేస్తారా కోతి కదలాగా ఇప్పుడు ఉంది కదా. పడుకున్నప్పుడు ఉంటుందా? ఊరు వెళ్తున్నప్పుడు ఉంటుందా? చర్చికి వెళ్ళినప్పుడు ఉండదా? ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా మీతోనే ఉంటుంది మీ మనసు. అప్పుడు మనసులో ఏముందో చూస్తాడు దేవుడు. ఆహా, ఇక్కడికి వచ్చి ఏం చేస్తుంది? ఆదివారం వచ్చి ఆరాధనకి ఏం చేస్తుంది? ఇలాగ ఇలాగని మనసులో బాగుంది అనుకోండి. వెంటనే గౌడి దాటికల్లా ఏం చేస్తుంది? మొదలు పెడతా తన ఇష్టం వచ్చినట్టుగా.
ఎక్కడైనా దేవుడు ఖచ్చితంగా చూస్తాడు. చూసేది నీ మనసే కాబట్టి నీ మనసు గురించి జాగ్రత్త పడాలి. ఎందుకంటే నీ భక్తి చాలా అవసరం. ఆయనకి ఎంత అవసరమో నీకు మరింత అవసరం. ఎందుకంటే నేను పరలోకాన్ని తీసుకెళ్ళేది నీ భక్తే. నువ్వు భక్తి పరుడువో కాదో ఒక్కసారిగా పరీక్షించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మా తండ్రి, రాత్రికాల సమయంలో ఇంతవరకు కొద్ది మాటలు నేను పిల్లలకి జ్ఞాపకం చేశాను. నీ పక్షాన ఉన్న మేము నీ కొరకు బ్రతకాలని, మీ ఇష్టమేంటో ఈ ప్రజలకు తెలియచేయాలని, మా జీవితంలో కొనసాగింపచేయాలని కొద్ది మాటలు ప్రకటించాను తండ్రి. మీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి. తదుపరిగా మాట్లాడబోతున్న సహోదరులు నరేష్ గారిని జ్ఞాపకం చేసుకోండి. సమాజత్మైన నోట ఉంచండి. నీ పిల్లలకు మనసు దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమం ఏర్పరిచి నీ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. దీవించి ఆదరిస్తారని ఈ ప్రార్థన మా ప్రభును మీ ప్రియకుమారును త్వరలో యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన అడుగుచున్న పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలమ్మా.
తక్కువ సమయంలో మొదటి వాక్య సందేశాన్ని ముగించిన ఉన్నతమైన మాటలు చెప్పిన సేవ.